కాబట్టి దేవుణ్ణి ఆరాధించేటప్పుడు వాక్యంలో ఆరాధనలో ఏ ఏ విషయాలు ఆ, మనం చూస్తుంటాము అని అంటే, ఒకటి ప్రార్థన. కండ్లు మూసుకొని మనం చేసేది ఏంటి? ప్రార్థన. రెండు, చెవులు చేసే పని ఏంటి? ఆరాధనలో వాక్యాన్ని వినాలి, అంతేనా? ఆరాధనలో ఏమి వింటావు? ఈ చెవులు వాక్యాన్ని. నువ్వు ఆరాధనలో వాక్యం వినటం లేదంటే నువ్వు ఆరాధనలో లేనట్టు. ఎందుకంటే చాలా మంది భక్తులు ప్రసంగం అంతా అయిపోయిందా అని ఫోన్ చేసి తెలుసుకొని మరీ వస్తుంటారు. ప్రసంగానికి రారు, వాక్యానికి రారు. నువ్వు ప్రారంభ ప్రార్థనకు లేనప్పుడు, వాక్యం వినడానికి నువ్వు రానప్పుడు, నువ్వు ఆరాధనలో ఎలా పాలు పంచుకున్నట్లు? ఆరాధనలో ఏవి ఉంటాయి? ప్రార్థన ఉంటుంది, వాక్యం వినటం ఉంటుంది, ఆ తర్వాత మూడు పాటలు పాడటం ఉంటుందా? నాలుగవది ఏంటి? ప్రభు భోజనం తీసుకుంటామా? ప్రభురాత్రి భోజనం, ప్రభురాత్రి భోజనం తీసుకుంటాము. ఐదవది ఏంటి? కానుకలు. ఈ ఐదు అంశాలు ఉన్నాయా ఆరాధనలో? ఈ ఐదు అంశాలు ఆరాధనలో భాగం. అంటే నువ్వు ఆరాధనలో ఎప్పుడు నువ్వు పాలిభాగస్తుడు అవుతావు? ఇలా ఈ ఐదు అంశాలు ఆరాధనలో ఉంటే అది సత్యముతో కూడిన ఆరాధన, వాక్య సంబంధమైన వాక్య ప్రకారంగా నువ్వు ఆరాధనలో ఉంటున్నట్లు.